Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పల్నాడులో ఉద్దేశపూర్వకంగానే గొడవలు సృష్టించారు, టీడీపీ నేతలతో పోలీసులు కుమ్మక్కయ్యారు అంటూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు పెదకూరపాడు ఎమ్మెల్యే శంకర్రావు. పల్నాడు గొడవలపై ఆయన స్పందించారు. పల్నాడులో ఉద్దేశపూర్వకంగానే కావాలనే గొడవలు సృష్టించారని అంటున్నారు. టీడీపీ నేతలతో పోలీసులు కుమ్మక్కయ్యారు, చంద్రబాబు మాటల్ని సామాన్య కార్యకర్తలు నమ్మొద్దు అని అంటున్నారు. అలాగే అల్లర్లకు భాష్యం ప్రవీణే బాధ్యత వహించాలంటున్నారు శంకర్రావు. ఇక నంబూరి శంకర్రావు ఇంకా ఏమన్నారు మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
పల్నాడు జిల్లాలో ఎన్నికలు జరిగిన రోజు హింసాత్మక ఘటనలు జరిగిన మరొక నియోజకవర్గం పెదకూరపాడు. పెదకూరపాడులో ఎప్పుడూ లేనంతగా కూడా అల్లర్లు గొడవలు జరిగాయి. ప్రస్తుతం మనతో పాటు పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా పెదకూరపాడు నియోజకవర్గంలో ఇలాంటి గొడవలు జరగడం అనేది ఇదే ఫస్ట్ టైం. అసలు కావాలని ఒక పథకం ప్రకారం చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఓన్లీ ఎలక్షన్ చేసుకోవడానికి, ఆయన ప్రజల మేలు కోసం కాదు, ప్రత్యేక హోదా కాదు, లేకపోతే రైల్వే జోన్ కాదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు, ఈ కాకుండా ఆయన దేనికి ఓన్లీ ఎలక్షన్ చేసుకోవటానికి పొత్తు పెట్టుకొని మరి ఎలక్షన్ కమిషన్, పోలీస్ వ్యవస్థ అందరూ కూడా ఒక్కసారిగా అసలు ఒక హోంగార్డ్ని, ఒక కానిస్టేబుల్ కూడా సరిగా లేకుండా రెండు మూడు బూతులకి ఎలక్షన్ చేయడం అనేది మన నియోజకవర్గం కూడా పద్నాలుగు నియోజకవర్గాలు సంస్థాత్మక నియోజకవర్గాల్లో ప్రకటించి కనీసం ఒక ఎస్ఐని సీఐని కూడా ఇవ్వలేదు మండలానికి. అలాంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని ఎలక్షన్ చేయడం జరిగింది. మరి దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. కనీసం నేను ఫోన్ చేసినా కూడా ఒక డిఎస్పీ కానీ ఎస్పీ కానీ పై అధికారులు ఎవరో కూడా ఫోన్ ఎత్తే పరిస్థితులు లేదు.
అంటే ఇవాళ పలు చోట్ల జరిగిన ఘర్షణలకి వైసీపీ టీడీపీ మీద ఆరోపణలు చేస్తుంటే టీడీపీ వాళ్ళు కూడా వైసీపీ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఓటమి భయంతోనే మా మీద దాడులు చేశారు, ప్రజలను స్వేచ్ఛగా ఎన్నికలు జరగనీయకుండా చేశారని చెప్పి టీడీపీ నేతలు కూడా ఆరోపిస్తూ ఉన్నారు.
ఎక్కడన్నా ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు సజావుగా ఎలక్షన్ జరిగితే చాలు మనం ఎలక్షన్ చేసుకుందాం అనే ఆలోచనలు చేస్తారు. కానీ ఇలా దౌర్జన్యాలు చేయడానికి ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు చేయరు. మరి వైసీపీ వాళ్ళు ఎక్కడన్నా ఒకటన్నా ఒక్కళ్ళన్నా దౌర్జన్యం చేసినట్టు ఒకటి చూపించండి. మీరు ఒక ఊరు కాదు, అచ్చంపేట, కొత్తపల్లి, మరి దొడ్లేరు, హసనాబాదు, నాగారం, ఇట్లా ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా తయారు పెట్టడం, ఖమ్మంపాడు ఇలా తీసుకుంటే అమరావతి, ఇలాగా ప్రతి గ్రామంలో కూడా పోయి గొడవ గొడవ పెట్టుకొని కొట్టడం, మరి ఇలాంటి సంస్కృతి గతంలో ఎప్పుడు కూడా లేదు. మరి కొంతమంది వ్యక్తులు వల్ల ఈ ఈ రకంగా తయారైందని చెప్పి ఈ నియోజకవర్గం కూడా నేను చెప్తూ ఉన్నాను. ఈ ఇది పరిష్కారం కాదు, రాబోయే రోజుల్లో దీనికి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అంటే రానున్న రోజుల్లో ఇంకా తిరిగి గొడవలు జరగకుండా ఉండాలి అంటే, ప్రశాంతమైన వాతావరణం రావాలంటే మీ కార్యకర్తలకు కావచ్చు, నియోజకవర్గం ప్రజలకు గాను ఏం చెప్తారు?
మా కార్యకర్తల్ని సమన్వయం పాటించడం చెప్పింది ఆల్రెడీ నేను చెప్పాను. ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా చెప్పడం జరిగింది, అందరూ కామ్గా ఉండండి, ఎలక్షన్ చేసుకోండి అని చెప్పి. ఎన్ని గొడవలు జరిగినా కూడా ఎలక్షన్ నైంటీ పర్సెంట్ పోల్ అవటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఎందుకంటే పోలింగ్ మాకు ఎక్కడైతే మెజార్టీ వచ్చే బూతుల్ని చెడగొట్టాలి, అక్కడ గొడవలు అల్లర్లు లేపాలి అని వాళ్ళు ప్రయత్నం చేశారు. అది అయినా కూడా ఎక్కడా ఆగలేదు. అందరూ వచ్చి కిలో నైంటీ పర్సెంట్ ఏ గ్రామంలో అయినా సరే దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇప్పుడు మొత్తం లెక్కేసుకున్నా కూడా ninety ninety point twenty one percent polling అయింది. దానికి ఉదాహరణ మరి లేడీస్ కూడా విపరీతంగా వచ్చి క్యూలో నుంచొని జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు కోసం ఆయన ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను ఎప్పుడు రుణం తీర్చుకుందామని చెప్పి ఓటు వేయటం జరిగింది.
ఇది పరిస్థితి. రానున్న రోజుల్లో అల్లర్లు జరగకుండా ఉండాలంటే కార్యకర్తలంతా కూడా సమన్వయం పాటించాలి. అదేవిధంగా కూడా పోలీసులు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించినప్పుడే పల్నాడు జిల్లా అంతా కూడా ప్రశాంత వాతావరణం ఉంటుందని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV nine, Palnadu జిల్లా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.